ఇక బ్యాంకు కాల్స్ 1600 నుంచే సిరీస్ నుంచి నెంబర్తోనే రావాలని చెప్పేసి అక్కడ ట్రాయ్ చెప్తా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఈ సైబర్ నేరాలు పెరిగిపోతున్నటువంటి నేపథ్యంలో మరి ఈ నెంబర్ నుంచే రావాలని చెప్పేసి అంటారు. మరి ఈ నెంబర్ నుంచి కూడా ఏమైనా చేస్తారా ఏదో తెలియదు ఆ కొడుకులు, అదో పరిశాన్ ఉంటుంది. వాడు ఏది చేస్తే ప్రభుత్వం నుంచి కానీ లేకపోతే ఆ సంస్థల నుంచి ఏ వస్తే వాటిని పట్టుకొని మళ్ళీ చేస్తూ ఉన్నారు ఈ సైబర్ మోసగాళ్ళు. వాళ్ళు నువ్వని కూడా అసలు వాళ్ళని దొరికితే విడిచిపెట్టొద్దు, అసలు యాక్చువల్గా వాళ్ళ ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టొద్దు, వాళ్ళ పని చేయాలి. జనవరి 1 నుంచే ఇది ఉంటుందని చెప్పేసి ట్రాయ్ అంటుంది. ఇతర ఆర్థిక సంస్థలకు నిర్దేశిత గడువు. బ్యాంకు నుంచి ఫోన్ చేస్తున్నామంటూ ఖాతాదారులను మోసం చేస్తూ ఓటీపీ, నెట్ బ్యాంకింగ్ వివరాలు తీసుకుని ఖాతాల్లో నగదు ఖాళీ చేస్తున్న వారికి చెక్ పెట్టేందుకు టెలికాం నియంత్రణ సంస్థ ట్రాయ్ సిద్ధమైంది. 2026 జనవరి 1 నుంచి బ్యాంకులన్నీ తమ వినియోగదారులకు చేసే ఫోన్ కాల్స్ 1600 సిరీస్ నంబరు నుంచే రావాలని నిర్దేశించింది. అదేవిధంగా బ్యాంకింగేతర ఆర్థిక సంస్థలు, మ్యూచువల్ ఫండ్లు కూడా 1600 నంబర్ సిరీస్నే వినియోగించాలని చెప్పేసి దశలవారీగా గడువును ట్రాయ్ బుధవారం ప్రకటించిందట. ప్రభుత్వ రంగ బ్యాంకులు, ప్రైవేట్ రంగ బ్యాంకులు, విదేశీ బ్యాంకులు సహా వాణిజ్య బ్యాంకులన్నీ 2026 జనవరి 1 నుంచి 1600 సిరీస్ ఫోన్ నెంబర్లనే వినియోగించాలని చెప్పేసి చెప్తా ఉందంట. ఈ నెంబర్ నుంచే రావాలి, లేకపోతే ఇష్టం వచ్చినట్టు కాల్ వస్తే ఎక్కడి నుంచి వస్తుందో అర్థమైతలేదు. బ్యాంకు నుంచి కాల్ చేస్తున్నాం, నీ ఓటీపీ చెప్పానని ఓటీపీ చెప్తారు వాళ్ళు, తెలియక పాపం ఏదో అన్కాన్షియస్ ఉండి చెప్తే ఓటీపీ చెప్తే కథం, బ్యాంకులో ఉన్నటువంటి నగదంతా కథం అయిపోతూ ఉంది. కాబట్టి ఇది దానికి చెక్ పెట్టడానికి ప్రయత్నం చేస్తుందంట ట్రాయ్.